అండ్ యాక్చువల్లీ ఇంకోటి సేవ అంటే గుర్తొచ్చింది, మీరు చాలా మందికి ఫ్రీగా ట్రీట్మెంట్స్ కూడా ఇస్తారు. అండ్ అలాగే అసలు ఎప్పుడూ కూడా వాళ్ళకి సపోజ్ స్తోమత కొంచెం తక్కువ ఉంటే వాళ్ళు ఎంత ఇవ్వగలిగితే, మీరు ఎంత ఇవ్వగలిగితే అంత ఇవ్వండి, ఇవ్వకపోయినా పర్వాలేదు అని చెప్పేస్తూ ఉంటారు.
అవునండి. అవునండి. అవునండి.
అంటే అంత స్పిరిచువల్ మైండ్గా అంత పాజిటివిటీ అట్లా ఎట్లా వచ్చింది మేడం? ఇప్పుడు కనీసం ఇప్పుడు బిచ్చగాడికి వేయాలన్నా అమ్మో 100 సార్లు ఆలోచిస్తారు, అమ్మో ఇప్పుడు రూపాయి అన్నా, అమ్మో 10 రూపాయలు వేయన్నా అని ఆలోచించే స్టేజ్లో ఉన్నాం.
అంటే ఇది నా తల్లిదండ్రులకి ఆ క్రెడిట్ ఇవ్వాలండి. మా తాతయ్య గారికిను.
ఓకే,
ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి వాళ్ళు చెప్పింది మానవ సేవయే మాధవ సేవ అని చెప్పారు.
మాధవ సేవ.
తర్వాత తన కోపమే తన శత్రువు అని నేర్పించారు. అహంకారం ఉంటే వినాశనం తప్పదు అని చెప్పారు. మా తాతయ్య గారు అంటే మా మదర్ ఫాదర్ అయితే నేను కనిపించినప్పుడల్లా, అంటే మా ఇంట్లో మిగతా వాళ్ళు చెప్పేవారో లేదో నాకు తెలియదు కానీ నేను ఎప్పుడైతే కనిపించానో అపకారికైనా ఉపకారం చేయమని చెప్పారండి.
అవును మేడం, ఇది మా తాతయ్య కూడా అంటుండే, నీకు శత్రువైనా సరే వాడికి అవసరం ఉందంటే నువ్వు వెళ్ళి హెల్ప్ చేయి అని చెప్తుండే. కానీ అసలు అంత ఎవరు చేయరు.
అంటే అది నాకు మైండ్లో నాకు ఫీడ్ అయిపోయింది. తర్వాత ఇంకొకటి ఏంటంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా స్పిరిచువాలిటీ మీద నేను చాలా రీసెర్చ్ చేసుకుంటూ వచ్చాను. అంటే మా ఇంట్లో వాళ్ళు ఉన్నారు, ప్లస్ నాకు పర్సనల్గా ఇంట్రెస్ట్ ఉంది.
ఇంట్రెస్ట్ ఉంది.
అందు గురించి అని చెప్పి దాంట్లో ఎక్కువ స్పిరిచువల్గా ఉండేదాన్ని. అంటే దేహానికి అతీతంగా ఉండేదాన్ని. అంటే బ్రహ్మకుమారిలో రాకముందు నుంచి కూడా అలాగే ఉన్నాను. రాకముందు నుంచి కూడా దాంట్లో ఉన్నవి నాకు ఆటోమేటిక్గా తెలియకుండా, అంటే మేబీ నా గత జన్మలో ఏమన్నా ఉండొచ్చేమో నాకు తెలీదు. సంస్కారాలు ఉంటాయి కదా, అవి కొన్ని ఫాలో అవుతూ వచ్చాను అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, మా ఇంట్లో అందరూ నాన్ వెజ్ తింటారు, నేను మాత్రం చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ అలవాట్లేదు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
మేబీ పోయిన జన్మలో ఏదో చేసి ఉంటారు మంచి పని.
ఉంటాయి సంస్కారాలు ఉన్నవి కొన్ని ఉంటాయండి, అవి ఎవరికి వాళ్ళకనేది చెక్ చేసుకోవాలి. ఇలాంటి టైంలో ఏంటంటే నాకు పుట్టుకతోటి మనమేమీ తెచ్చుకోలేము, మరణంతో ఏమన్నా పట్టుకెళ్తామా? ఆత్మ సంతృప్తిని మాత్రం తీసుకెళ్ళొచ్చండి.
కరెక్టే మేడం.
నేను ఇదంతా ఎందుకు చేస్తానంటే నాకు ఆత్మ సంతృప్తి కావాలి. అది ఎప్పుడు వస్తుంది అంటే అందరూ సర్వే జనా సుఖినో భవంతులో ఉన్నప్పుడు, విశ్వ కళ్యాణకారి ఆత్మగా నా యొక్క ధ్యేయము, నా కర్తవ్యము అదే అనుకుని అందరికీ కూడా హెల్ప్ చేస్తాను. ప్లస్ ఏంటంటే మెడికల్గా నేను ఎక్స్పీరియన్స్ అయినవి నా లైఫ్లో, అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. దాంట్లో నేనైతే బాధపడ్డానో అలా నాలాగా ఎవరు కూడా బాధపడకూడదు అని నాకు ఒక ఉంటుంది మైండ్లో. అందుకే బాధ విలువ తెలిసిన వాడే హెల్ప్ చేయగలుగుతాడండి. ఏదో లైట్గా జస్ట్ లైక్ that చేసిన వాళ్ళకి విలువలు ఏం తెలియవు. నాకు బాధ విలువ ఏంటో తెలుసు కాబట్టే నేను అంత మనీగా ఉండను. ఎందుకంటే సూక్ష్మధనం కావాలి కానీ స్థూలధనంతో ఏం చేసుకుంటామండి?
అదే. కరెక్టే మేడం, అదైతే పాయింట్ ఉందండి, అర్థమైంది.
సూక్ష్మధనం స్థూలధనం అంటే అర్థమైందా మీకు? అర్థమైందా?
Positive and negative kind of thing.
అంటే స్థూలధనము అంటే మనం మనీ, కాయిన్స్, డబ్బులు. సూక్ష్మంలో అంటే జ్ఞానము.
జ్ఞానం.
It's like positive తీసుకో, నెగెటివ్ తీసుకో.
ఇక్కడ ఇంకొక చిన్న క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతా.
హ్మ్.
ఇప్పుడు అంటే చాలా మందికి డబ్బుల మీద వ్యామోహం ఎక్కువైపోయింది కదా, అంటే సూక్ష్మ ధనము మీద ఇంపార్టెన్స్ ఇవ్వాలా, స్థూల ధనం మీద ఇంపార్టెన్స్ ఇవ్వాలా?
హ్మ్.
అంటే ఏ ధనాన్ని సంపాదించుకుంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు చెప్పండి?
అంటే మేడం ఇప్పుడు సూక్ష్మధనం అంటే ఒకటేమో జ్ఞానం, ఒకటేమో డబ్బు కాబట్టి, ఇప్పుడు మనం ఏ లెవెల్ ఆఫ్ the లైఫ్‌లో ఉన్నామంటే, నేను చదువు కొనాలన్నా పైసలు పెట్టాలా? ఏదన్నా తీసుకోవాలన్నా పైసలు పెట్టాలా? ఆఖరికి ఇప్పుడు నేను ఒక స్పిరిచువల్ పర్సన్, నేను నాలెడ్జ్ ఇస్తున్నాను, లక్షలు లక్షలు నాకు ఫీజు కట్టాలా? అక్కడ రెండిటికి కనెక్షన్ ఉంది మేడం. కలియుగం కాబట్టి రెండిటికి కనెక్షన్ ఉంది. మేబీ సత్యయుగంలో ఉండుంటే నేను జ్ఞానమే కావాలనేదాన్ని. ఇప్పుడు నేను ఏది కావాలనుకున్నా నేను డబ్బు పెట్టాలి మేడం ఖచ్చితంగా.
ఓకే, నేను ఇక్కడ ఒక క్లారిఫికేషన్ ఇస్తానండి.
సో నా హ్మ్.
అంటే నా లైఫ్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను.
హ్మ్.
నాకు చిన్నప్పటి నుంచి అందరికీ సేవ చేసే అలవాటు ఉంది.
హ్మ్.
ఓకే, నాకు 23 ఇయర్ ఏజ్లో నాకు బస్ యాక్సిడెంట్ అయింది. అంటే నేను ఎంబీఏ చదువుతున్నాను. యాక్చువల్గా నాకు బేసిక్ క్వాలిఫికేషన్ ఎంబీఏ హెచ్ఆర్.
హ్మ్.
చాలా ఇది ఎందుకు రివీల్ చేస్తున్నాను అంటే నేను ఆక్యుపంక్చరిస్ట్గా ఉండి అంటే కొంచెం సైకాలజీ గురించి మాట్లాడుతుంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు.
హుహు. ఓకే. ఓకే.
అంటే ఏంటి ఈవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి అర్థం కావట్లా, ఏ
అదొక మనం ఒక స్పెషల్ స్టోరీ చేద్దాం మేడం తప్పకుండా.
స్ట్రాటజీ ఏంటి అని మీ మీడియా వాళ్ళు నాకు కాల్ చేసి అడిగారు. మేడం అసలు మీది అర్థం కావట్లేదు, లలితా సహస్రనామం అంటున్నారు, మళ్ళీ బ్రహ్మకుమారి గురించి మాట్లాడుతున్నారు, ఇంటర్నల్ లింక్ వెళ్తున్నారు, మళ్ళీ సైకాలజీ గురించి, అంటే మీరు అసలు బేసిక్ క్వాలిఫికేషన్ ఏంటి అని అడిగితే ఎంబీఏ హెచ్ఆర్ అని చెప్పాను.
ఆ! మళ్ళీ సైకాలజీ గురించి మాట్లా ఓకే.
తిరుపతిలో నేను చదివేదాన్ని.
హ్మ్.
ఓకే, అంటే నేను ఏలూరులో, మాది ఏలూరు నేటివ్.
హ్మ్.
ఏలూరు నుంచి నేను బస్సులో జర్నీ చేసి వెళ్తుంటే బస్ వాడు వెళ్ళి ఆగున్న లారీకి యాక్సిడెంట్ చేశాడు. నేను డ్రైవర్ బ్యాక్ సీట్లో ఉన్నాను అనమాట.
హ్మ్.
ఓకే, ఉండడంతో నాకు అప్పటి వరకు నేను పడుకోలేదు. జస్ట్ వాడు మేడం ఇంకో హాఫ్ అన్ అవర్ రీచ్ అయిపోతాం పడుకోండి అంటే నేను కళ్ళు మూసుకున్నా వాడు తీసుకెళ్ళి యాక్సిడెంట్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అది నాకు ఫ్రంట్ గ్లాస్ ఉంటుంది కదండి,
అవును.
డ్రైవర్ బ్యాక్ అంటే రాడ్ కూడా ఉంటుంది కదా, అది నాకు లోజాకి తగిలింది, మొత్తం బ్రేక్ అయింది.
ఫస్ట్ సీట్‌లో కూర్చున్నారు. ఆ! అబ్బా!
ఓకే, ఒక్కదానే ఉన్నాను
బస్ మొత్తంలో.
బస్ మొత్తంలో, ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళు ఎవరికి దెబ్బలు తగిలిందని నాకు ఒక్కదానికి.
ఓకే. Because ఫస్టే ఉన్నారు కదా మేడం. కరెక్ట్ తగులుతది. ఆ!
మేబీ నాకు పోలీస్ వచ్చే టైంకి నేను అన్కాన్షియస్లో పోలీస్ వచ్చి లేపితే కానీ నాకు తెలియలేదు.
హ్మ్.
డోర్ కూడా లాక్ అయిపోయింది. వాళ్ళు ఎలా దిగారో నాకు తెలీదు. వాళ్ళు పగలగొట్టి తీశారు. అంటే నన్ను లేపి నెమ్మదిగా ఏదో కిటికీలోంచి వచ్చి ఏదో తీసాడు అనుకోండి. యాక్చువల్గా నేను చనిపోయినేమో అని అనుకున్నారు సిచ్యువేషన్.
ఓకే. అంత దారుణంగా ఉంది.
నేను మా పేరెంట్స్కి పోలీస్ వచ్చి లేపిన తర్వాత అప్పుడు జస్ట్ ఫోన్ చేసేవాడికి నాకు బ్లీడ్ అయిపోతుంది.
హుహు.
చూసి నాకు కళ్ళు తిరిగిపోయినాయి. ఇంకా ఫోన్ అమ్మ యాక్సిడెంట్ అయిందని చెప్పాను అంతే. తర్వాత కళ్ళు తిరిగి పడిపోయాను. తర్వాత పోలీస్ తీసుకుని చేశారు. గూడూరులో జరిగిందనమాట అది యాక్సిడెంట్ అది.
హ్మ్.
నా కాలేజ్ కంటే నేను పద్మావతి మహిళా యూనివర్సిటీలో తిరుపతిలో చదివాను. అక్కడి నుంచి జస్ట్ 1 అవర్ ఉంది. ఇక్కడి నుంచేమో 8 అవర్స్ ఉంది వీళ్ళు రావాలంటే. మా పేరెంట్స్ ఇమ్మీడియేట్‌గా కాలేజీకి, హాస్పిటల్‌కి తీసుకెళ్లారు వాళ్ళు.
హ్మ్.
తీసుకెళ్ళిన తర్వాత అసలు ఎవరు డాక్టర్స్ ఎవరు రావట్లేదు నా దగ్గరికి. ఏదో గవర్నమెంట్ హాస్పిటల్‌లో వాడేశారు. నాకేమో మాట్లాడడానికి కూడా కుదరట్లేదు.
ఓకే.
అప్పుడు ఏం చేశాను అంటే పేపర్ తీసుకున్నా, పెన్ తీసుకున్నా, కాలేజ్ వాళ్ళ సార్స్ ఉంటాయి కదా నెంబర్స్.
ఆ!
ఒక సార్‌కి నెంబర్ రాసి ఇది నేను I'm Radhika అని చెప్పి ఎంబీఏ చదువుతున్నాను ఇలాగా అని చెప్పి మాట్లాడించమని రాసిచ్చాను. ఇక్కడ ఆయన వాళ్ళకి ఫోన్ చేసేటప్పటికి రాధికాలో ఇద్దరున్నారు.
హ్మ్.
తర్వాత ఎవరనేటికి నాది ఇనిషియల్ నేను చెప్పేటప్పటికి ఏలూరు అనగానే గుర్తుపట్టారు ఇమ్మీడియేట్‌గా.
హ్మ్.
అప్పుడు మా దాంట్లో అక్కడి నుంచి గూడూరులో మా హాస్టల్ ఫ్రెండ్ పేరెంట్స్ ఎవరో ఉంటే వాళ్ళకి ఇంటిమేట్ చేస్తే వాళ్ళు గబగబా ఒక హాఫ్ అన్ అవర్‌లో రీచ్ అయ్యారు.
ఓకే.
రీచ్ అయ్యేటప్పటికి నా కండిషన్ చాలా సీరియస్‌గా ఉందన్నమాట.
మొత్తం
అది వాళ్ళకి అర్థమైంది ఆ సీన్.
ఉంటది.
తర్వాత వాళ్ళు గబగబా డాక్టర్‌ని తీసుకొచ్చి డాక్టరు వాళ్ళందరినీ తిట్టారు. నర్స్ వాళ్ళందరినీ. నాకు సర్జరీ చేయడానికి ఆల్మోస్ట్ 6 అవర్స్ పట్టిందండి. 6 అవర్స్ పట్టింది. ఆయనైతే చెప్పింది ఆ రోజు ఏంటంటే, నేను కాబట్టి చేశాను గానీ ఇంకొకళ్ళైతే అసలు టీత్ సెట్ అయ్యేవే కాదు అని చెప్పి చెప్పారు. ఇప్పటికీ నాకు ప్రాబ్లమ్ ఉంది యాక్చువల్‌గా.
హ్మ్.
అంటే ఫ్రంట్ టీత్ తోటి నేను బైట్ చేయలేను. ఇప్పటికీ ప్రాబ్లమ్ ఉంది.
అబ్బా!
చాలా కేర్‌ఫుల్‌గా వెళ్తున్నాను. అది ఇన్ ఫ్యూచర్ కూడా మళ్ళీ ఇంకా మేజర్ ప్రాబ్లమ్ అవ్వచ్చు. అండ్ ప్రస్తుతానికైతే ఓకే. అంటే ఆత్మిక స్థితితోటి బ్యాలెన్స్ అవుతున్నాను. మా పేరెంట్స్ వచ్చేటప్పటికి 8 అవర్స్ పట్టింది కదా! అప్పుడంటే బైపాస్ సర్జరీకి ఎన్ని అవర్స్ పడుతుందో అంత టైము నాకు ఇక్కడ పట్టింది.
హ్మ్.
ఇదెందుకు చెప్పాను అంటే, ఒకటి నాకు తర్వాత రికవర్ అవ్వడానికి 1 ఇయర్ పట్టిందండి. జస్ట్ నేను రైస్ తినడానికి కూడా నాకు 1 ఇయర్ పట్టింది.
హ్మ్. అబ్బా! మరి ఎట్లా సర్వైవ్ మొత్తం లిక్విడే.
జస్ట్ లిక్విడ్స్ తోటే తీసుకున్నాను ఒక 1 ఇయర్ అంతా. ఇప్పుడు ఎందుకు చెప్పాను అంటే మీరు అన్నారు సూక్ష్మదళం స్థూలదళం అని. నాకు చిన్నప్పటి నుంచి సర్వీస్ చేసే మైండ్ కాబట్టి నేను భగవంతుని తలుచుకుంటూ కూర్చున్నా.
హ్మ్.
అంటే ఏమో ఇది నా కర్మే కావచ్చు, దీనివల్ల ఏం మంచి జరుగుతుందో కూడా తెలీదు.
హ్మ్.
ఎందుకు నాకు భగవంతుడు ఇలా చేశాడు అంటే మేబీ బాధ విలువ తెలియాలి, నేను ఎప్పుడూ కూడా అహంకారిగా మారిపోకూడదు.
హ్మ్.
ఆ మారకపోవడం వల్లే నేను అందరికీ కూడా హెల్ప్ చేయగలుగుతున్నాను ఈరోజు.
యాహ్!
నాకు అది గుర్తొస్తూ ఉంటుంది. అంటే మెయిన్ ఫుడ్డే కదా తినేది, తినే టైంలో ప్రతి సెకండ్ నాకు అది యాక్సిడెంట్ది గుర్తొస్తుంది అనమాట. అందుకే నేను అందరికీ కూడా హెల్ప్ చేస్తాను. నాకు ఆ భావన ఉండడంతో నాకు యాక్చువల్గా ఆ టైంలో 2 lakhs ఎంతో అవ్వాలండి కాస్ట్, అంటే ఆపరేషన్ ఖర్చు.
హ్మ్.
1 రూపీ కూడా డాక్టర్ తీసుకోలేదు. నాకు ఆయన ఎవరో తెలియనే తెలియదు. ఆయన ఒకటే చెప్పారు మా మదర్కి, మా పేరెంట్స్కి ఆఫర్ చేస్తే వద్దని చెప్పారు. నా కూతురు అనుకుని నేను చేశాను,
హ్మ్.
హ్యాట్స్ ఆఫ్ మేడం ఇద్దరికి.
అంటే దాని మీనింగ్ ఏంటి, నేను అందరికీ సర్వీస్ చేయడంతో ఆటోమేటిక్గా ఆ టైంలో నాకు అది కూడా గవర్నమెంట్ హాస్పిటల్, ఆయన దగ్గర ఎక్విప్మెంట్స్ కూడా లేవండి. నాకు జరిగిన యాక్సిడెంట్కి చేయడానికి కూడా ఆయన దగ్గర లేకపోతే ఆయన ఇంటికి వెళ్ళి మళ్ళీ వివో తెచ్చుకుని చాలా కేర్ఫుల్గా చేశారు. ఇప్పుడు వాళ్ళైతే మాత్రం ఎవరు చేయలేరు. ఇప్పుడు ఇంత టెక్నాలజీ పెరిగింది కూడా ఎవరు కూడా చేయలేరు, అది గ్యారంటీగా నేను చెప్పగలను.
అబ్బా! కానీ అంత
ఆయన నాకు తెలిసి చాలా ఓల్డ్ ఏజ్ పర్సన్, అప్పటికే 73 ఎంతో ఉండుంటాయి ఆయనకి, 70 ఏజ్లో ఉన్నారు. అంటే నా కోసం నాకు ఎలా అనిపించింది అంటే స్వయంగా వెంకటేశ్వర స్వామి నా కోసం దిగొచ్చి అంటే తలుచుకున్నాను కదా, అప్పుడు ఎక్కువ తిరుపతి వెళ్ళేదాన్ని నేను, పైన అక్కడికి తిరుమల వెళ్ళేదాన్ని అనమాట.
దగ్గరనే ఉంటుండే కాబట్టి.
ఎక్కువ నాకు వెంకటేశ్వర స్వామి అప్పుడు చేసుకునేదాన్ని. స్వయంగా భగవంతుడే దిగొచ్చేసాడు అనిపించిందండి. అందు గురించి ఏంటంటే మనం ఎప్పుడైతే సూక్ష్మధనంతో కనెక్షన్ పెట్టుకుంటే స్థూలధనానికి సంబంధించినవంటి మీ సిచ్యువేషన్స్ని బట్టి భగవంతుడు ఆటోమేటిక్గా మీకు సెట్ చేసేస్తాడండి.
కరెక్టే మేడం.
దాని గురించి మీరు ఫోకస్ పెట్టక్కర్లేదు. ఫస్ట్ మైండ్ పెట్టాల్సింది సూక్ష్మధనం, అంటే ఆత్మలో పవర్స్ నింపుకోవాలి. I'm okay, you are okay, survey జన సుఖినో భవంతు. తర్వాత ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతాను. ఇప్పుడు మీ దగ్గర కొన్ని క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఉన్నాయండి, ఓకే, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఇంకా డాక్టర్స్ అన్నారు ఇంక మేమేం చేయలేమండి అని చెప్పి చేతులు ఎత్తేస్తూ ఉన్నారు. యమధర్మరాజేమో అక్కడ వచ్చి కూర్చున్నాడు, మీ జీవాత్మని ఇంకా తీసుకెళ్ళిపోవాలని శరీరం నుంచి. ఓకే, అప్పుడు మీరు నాకు ఇన్ని డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి మీకు థాట్ రావచ్చు, యమధర్మరాజా ఇదిగో కొన్ని రోజులు ఇంకా నాకు గడివిస్తే నా దగ్గర ఉన్న 10 కోట్లు నీకు ఇస్తా అంటే యమధర్మరాజు ఊరుకుంటాడండి?
ఆయనకేం అవసరం అండి డబ్బులతోని?
అంతేనా?
చావు అనేది ఎట్లయినా వస్తుంది మేడం అది.
అంటే ఇప్పుడు నీకు డబ్బులు ఉన్నాయి అని
అది ఆగదు.
మరి మనిషి ఏం చేస్తున్నాడండి? నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ నీ ప్రాణాన్ని నువ్వు కాపాడుకోగలవా?
కరెక్ట్.
సమయం వస్తే జీవాత్మ శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోవాల్సిందే కదా. అంటే కర్మబంధన ఈ శరీరానికి ఉన్నప్పుడు మాత్రమే, ఉన్నంత వరకు మాత్రమే ఈ శరీరంలో జీవాత్మ అన్నది ఉంటుంది.
కరెక్ట్.
తర్వాత ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోవాలి. ఈ కాన్సెప్ట్ ఎందుకు ప్రజలు అర్థం చేసుకోవట్లేదు? పబ్లిక్ ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కరోనాలో ఎంతమంది చచ్చిపోయారు, ఇలా అయిపోయారు.
అవేర్నెస్ తక్కువైంది మేడం.
కరోనాలో చచ్చిపోవడం కాదండి, ఆ టైంకి ఆ జీవాత్మ శరీరాన్ని వదిలేయాలి. ఆ టైం వచ్చింది అంతే. అది ఎలాగైనా కానివ్వండి, శరీరాన్ని వదిలేయాలి.
అంటూ ఉంటారు చీమ కుట్టినా చస్తారు రాసి పెట్టుంటే అని. ఆ సామెత వింటూ ఉంటే నిజంగానే చీమ కుడితే చస్తారు అంటే చనిపోతారు. అది ఆ టైంకి అది పోవాలి, అది ఎట్లయినా వెళ్తుంది ఇంకా. అది కరెక్ట్ మేడం.
అది ఇక్కడ ఏంటంటే నాకు డబ్బులు ఉన్నాయి డబ్బులు ఉన్నాయి అని చాలామంది అహంకారంతో ఈగో, ఈవిల్ ఉన్న వాళ్ళు క్వశ్చన్ వేసుకోవాలి. యమధర్మరాజు దగ్గర నా పరిస్థితి ఏంటి, నేను ఇస్తే యమధర్మరాజు నన్ను వదిలేస్తాడా?
అట్లే
కాబట్టి నా దగ్గర ఇన్ని డబ్బులు అన్ని డబ్బులు ఉన్నాయి, ఏం చేసుకుంటావండి ఇన్ని డబ్బులు అన్ని డబ్బులు? నువ్వు సాయం చెయ్యి, హెల్ప్ చెయ్యి. కానీ అలా అని ఎవరికి పడితే వాళ్ళకి చేయకండి. రియల్గా ఎవరికైతే అవసరమో వాళ్ళని చూసి చెయ్యండి. చాలామంది ఏంటంటే విచ్చలవిడిగా చేస్తారు, ఏదో పడేస్తారు,
చేసేయాలన్నట్టుగా.
కానీ అది రియల్ పీపుల్కి అందట్లేదు. రియల్ పీపుల్కి అందేలా చేయండి. అప్పుడు మీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది. అప్పుడు మీ లైఫ్కి ఏంటో అర్థం ఏంటో తెలుస్తుంది. మీరు ఆటోమేటిక్గా మీకు తెలియకుండా సూక్ష్మధనాన్ని సంపాదించడం కోసం పరమాత్మ యొక్క స్నేహి హస్తాన్ని పట్టుకుని ఆయన వెనకతలు పరిగెడతారు.
కరెక్టే మేడం. అది రావాలని కోరుకుంటున్నాను. సో ఆ చేంజ్ నా సైడ్ నుంచి నేను కూడా ట్రై చేస్తాను ఖచ్చితంగా.
ఏం లేదండి, సింపుల్ అండి. ఒక మనిషి కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే క్లియర్.
కరెక్టే మేడం.
నేను ఎప్పుడు పరమాత్మని యొక్క ఛత్రఛాయలో ఉన్నాను అనుకోండి, నేను ఏం చెయ్యాలి ఏం చెయ్యకూడదు అన్నది ఆయనకి తెలుసు. ఇప్పుడు టెస్టింగ్ వస్తేనే కదా. ఇప్పుడు మీరు ఇంకొక క్వశ్చన్ అడిగారు, బ్రహ్మకుమారిస్ నుంచి మిమ్మల్ని ఎందుకు ప్రమోట్ చేయరు అన్న క్వశ్చన్ మీకు ఉంది. నాకు టెస్టింగ్ వచ్చింది, వాళ్ళు ప్రమోట్ చేయలేదు కాబట్టి ఈరోజు నేను మీరందరూ నన్ను ప్రమోట్ చేసేసారు. ఇప్పుడు నేను వాళ్ళ సైడ్ మేబీ ఉండి మాట్లాడుంటే ఏమో జనాలు ఎలా రిసీవ్ చేస్తున్నారో నాకు తెలియదు. కానీ ఇప్పుడు వాళ్ళని ప్రమోట్ చేయకుండా నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఈవిడ ఏదో చెప్పాలనుకుంటున్నారు, కరెక్ట్ చెప్తున్నారు, సత్యత ఉంది ఇక్కడ, ఏంటి అది అని చెప్పేసి అందరూ ఈగర్గా వెయిట్ చేసి వింటున్నారు, నేర్చుకుంటున్నారు, ఎక్స్పీరియన్స్ అవుతున్నారు. దాంతో మనకి రిజల్ట్ కూడా వస్తుందండి. అంటే అందరూ కూడా ఆత్మీయ డాక్టర్స్గా తయారవుతున్నారు.